ఓం. ప్రాతస్మరణీయ పరమపూజ్య భారతీయ సనాతన సాంప్రదాయ వారధులు సారథులు అయిన మన మహర్షులందరికీ ప్రథమ వందనాన్ని సమర్పిస్తూ ఈరోజు ఈ అద్భుతమైనటువంటి ఈ మహాప్రాంగణం విచ్చేసినటువంటి మీ అందరికీ ద్వితీయ వందనం. అలాగే మీరు అందరూ వందనం స్వీకరించడానికి మూలకారకులు, ముఖ్య కారకులు అయినటువంటి ఈ ప్రాంగణాన్ని ఎంత అందంగా మలచి మీ అందరికీ ధ్యానాన్ని, అవధానాన్ని కల్పించడానికి నిరంతరం తరంతరం ప్రయాసపడుతున్నటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞం యొక్క నిర్వహణకర్తలైనటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి మాస్టర్కి తృతీయ వందనం. అలాగే అసలైనటువంటి వ్యక్తి, ఆరాధ్యుడు, మీ అందరికీ పూజ్యుడు, మీ అందరి నదిలో మదిలో గంగా నదిలా ప్రవహిస్తున్నటువంటి మహాపురుషుడు, యుగపురుషుడు అయినటువంటి ఈరోజు ఈ దేశమే కాకుండా దేశ విదేశాల్లో సందేశాన్ని అందించినటువంటి మహా వ్యక్తి, ఒక శక్తి ఎవరో కాదు, మీ పత్రీజీ. తన పేరుని, తన నామధేయాన్ని సార్థకత చేకూర్చడానికి మూడు మార్గాలని మీకు అందించి వాటిని పొందికగా పొందించి మీకు అందించిన మహావ్యక్తియే ఆ పత్రీజీ. దానిలో మొట్టమొదటిది శాకాహారోద్యమం, రెండవది ధ్యాన మహాయజ్ఞం, మూడవది పిరమిడ్. ఆయన పేరులో త్రీ ఉంది కాబట్టి ఈ మూడిటిని మీకు సాధనాలుగా అందించి వారు ధన్యులయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి అని అనుకోలేదు. కానీ పత్రీజీ ఏ ఉద్దేశంతో ఈ చక్రం అనేటటువంటి ఒక బంధంలో మిమ్మల్ని ఇరికించారు అనేటువంటి విషయం మీద యోగ దృష్టిని సారించాలి అని అనుకున్నాను నేను. ఎక్కడికి వెళుతున్నామంటే కర్తాలు అన్నారు. ఈ కర్తాలు అనేటటువంటి పదానికి అర్థం ఏమిటి అని అడిగాను చాలామంది సాధకులను. ఎందుకు ఇక్కడ జరుగుతుంది ఇంత పెద్ద మహాయజ్ఞం? దానికి సమాధానం దొరకలేదు. కానీ ఇది కైలాసపురి అనేటువంటి నామధేయం కలిగి ఉన్నదని ఇక్కడ వారందరూ చెప్పారు. కైలాసపురి, నేను కూడా కైలాసంలో ఉండి వచ్చిన వాడిని. అంటే మానస సరోవర కైలాసంలో చాలా కాలం ఉండి వచ్చినటువంటి వాడిని. అందుగురించి కైలాసం అనగానే ఆ కైలాసం గుర్తొస్తుంది ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే. అక్కడ పరమశివుడు కర్త అయితే ఈ కర్తాల్లో కర్త పత్రిజీ. ఆ కైలాసపురికి శివుడు కర్త అయితే ఇక్కడ ఈ కైలాసపురికి కర్త మన పత్రిజీ. శివుడు మోక్షప్రదాత. ఆ మోక్షాన్ని పొందడానికి, మానవుడికి పరమ లక్ష్యమైనటువంటి మోక్షాన్ని పొందడానికి మీ అందరికీ ఒక మార్గ నిర్దేశకత్వాన్ని అందించినటువంటి వాడు పత్రిజీ. అలాగే నిజానికి పత్రి అనే దాని మీద ఒక్కసారి యోగ దృష్టిని ప్రసరించినట్టయితే పత్రి అనే పదానికి మనం ఎప్పుడు మీరు వినపడుతుందరా పత్రి అనే పదం ఒక పూజలో ఉపయోగిస్తాం మనం. ఎప్పుడు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి. ఏ పూజ చేయాలన్నా పత్రి అవసరం. అన్ని పూజల్లో కల్లా మొట్టమొదటి పూజ విఘ్నాలని తొలగించడానికి చేసే ప్రథమ పూజ. ఏ కార్యమైనా చేయండి మీరు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం ఉమాపుత్రాయ నమః. ఏకవింశతి పత్రాణి సమర్పయామి అని మొట్టమొదట తొలి పూజను చేస్తేనే కానీ ఏ పూజ ఎవరు చేయరు వైదిక సాంప్రదాయంలో. అలాంటి పూజ తొలి పూజ విఘ్నేశ్వరుడికైతే ఆ విఘ్నేశ్వరుడి కంటే తొలిగా ముట్టుకునేది పత్రి. ఆ పత్రి పూజకి ఉపయోగించేటువంటి ప్రథమ ద్రవ్యంగా మారిపోయింది. అంటే ఏ విఘ్నాలు తొలగాలన్నా విఘ్నేశ్వరుని ఆరాధించాలి. ఆ విఘ్నేశ్వరుని ఆరాధించాలంటే ఏకవింశతి పత్రాన్ని, ఆ పత్రాలనే అందుకోవాలి. అంటే పూజ కంటే ముందే పత్రి ఉన్నది. ఏ పూజ చేయాలన్నా ఏ విఘ్నం తొలగాలన్నా విఘ్నేశ్వరుడు కావాలి. ఆ విఘ్నేశ్వరుడిని ఆరాధించాలంటే పత్రి కావాలి. అంటే భగవన్నామాన్ని, భగవంతుని చేరాలి, భగవంతుని విఘ్నాలు తొలగాలి, లౌకికమైనటువంటి అలౌకికమైనటువంటి విఘ్నాలు తొలగాలంటే విఘ్నేశ్వరుడు అవసరం. ఆ విఘ్నేశ్వరుడికి పత్రి అవసరం. అయితే పత్రి ఎక్కడుంటుంది? వనాల్లో ఉంటుంది. పత్రి ఎక్కడుంటుంది? వనాల్లో ఉంటుంది. ఈ కైలాసపురి, ఈ కైలాసం కీలము అనేటటువంటి ఒక ధాతు, సంస్కృత ధాతువు నుంచి కైలాసం వచ్చింది. ఈ కైలాసంలోనే వినాయకుడు ఆవిర్భవించాడు. ఇది కైలాసపురి అయితే ఈ కైలాసంలో ఉన్నటువంటి కీలకమైనటువంటిది ఏదో అది అందుకోవాలి మనం. అది ఏమిటి? ఆ పరమేశ్వర శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మనం పొందాలంటే ఒక కీలం కావాలి. కీలం అంటే ఇరుసు అని అర్థం. మరలా చెప్పండి మీరందరూ, కీలం అంటే ఇరుసు, యాక్సిల్. పత్రిజీ గతంలో చక్రం అనే పేరు ఉండేది. ఈ పేరులో వెనక మీరు పెట్టిన పేరులో ధ్యాన మహా, ఈ చక్రానికి ఈ కీలానికి సంబంధం ఉంది. గతంలో పేరుని ఇప్పుడు యాగం కింద మార్చారు. లోక కళ్యాణార్థమై చేస్తున్నదిగా భావనతోటి ఎవరు పెట్టారో పేరు మార్చారు. కానీ ఆ ధ్యాన మహాచక్రము అనేటటువంటి దానికి ఈ కీలానికి సంబంధం ఉన్నది, కైలాసానికి. కాలం అనేటటువంటి చక్రంగా భావన చేశారు పత్రిజీ. కాలం అనేది చక్రం. ఈ కాలచక్రంలో ఎన్నో జీవులు పుడుతున్నాయి, పోతున్నాయి, పుడుతున్నాయి, పుడుతున్నాయి, పునరపి జననం పునరపి మరణం. కానీ ఈ ధ్యానం అనేటటువంటి సాధన ద్వారా ఆ కాలచక్రంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి ఇరుసుని చేరాలి. ఇరుసు అంటే ఏమిటి? కీలం. ఆ కైలాసాన్ని చేరాలి. ఎందుకు అది కీలమైందంటే, కైలాసం అంటే ఈ విశ్వానికి ఇరుసు. ఈ విశ్వం ఏదైతే ఉన్నదో మొత్తం విశ్వం సృష్టి యావత్తికి కూడా కైలాసం ఇరుసుగా మారుతుంది. దాన్ని మహామేరు, మేరు పర్వతం అని అంటారు. ఈ భూమి, భూమండలం, ఈ galaxy, clusters of galaxies existed in this universe. మనం ఉన్నది సౌరమండలంలో, సౌర కుటుంబంలో. ఆ సౌర కుటుంబంలో ఉన్నటువంటి భూమి నాభిస్థానం. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ శరీరం అనే భూమి మీద కైలాసం అనేటటువంటిది ఏదైతే ఉందో అది నాభిస్థానం. కైలాసం కదలదు, కీలం ఇరుసు ఎప్పుడు కూడా కదలదు. అందుకే అది కీలకమైంది, అది కీలమైంది. కాలం అనేటటువంటిది తిరుగుతుంది, అందుకు అది కాలమైంది. కీలము ఆధారంగా కాలం పనిచేస్తుంది. ఆ కాలంలో ఎన్నో జీవులు పుడుతున్నాయి, పోతున్నాయి. కానీ నిజంగా కూడా ఇప్పుడున్నటువంటి కైలాసం ఈ యొక్క పాలపుంత ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఇప్పుడు ఉన్నటువంటి పాలపుంత అంటే ఈ సౌర కుటుంబం ఉన్నటువంటి పాలపుంత మిల్కీ గెలాక్సీ అంటుంది.